మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. T.V.S. మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ తోట వెంకటేశ్వర్లు తన సొంత నిధులతో తాళ్ళూరు సురేష్ కుటుంబానికి బియ్యము, నూనె, పప్పు దినుసులు మొదలగు ప్రొవిజన్స్ వితరణ చేయడం జరిగింది.
తాళ్ళూరి సురేష్ నరేష్ నరేష్ గారు గత నెల రోజుల నుంచి ఒక చిన్న అభ్యర్థన చేశారు. సార్, ఈ విధంగా కుటుంబం కొద్దిగా జీవనోపాధి కొద్దిగా కష్టంగా ఉంది, మాకు సహాయం ఏదైనా చేయండి అని అంటేను నా నెంబర్ ఎవరు ఇచ్చారో పాపం తెలీదు నాకు కూడాను, వాళ్ళకి ఇచ్చారు. నేను గత నెల రోజుల నుంచి కూడా వీళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నేను ఫస్ట్ వాకర్ ఇద్దాం అనుకున్నాము. వాళ్ళ వాళ్ళకి ఆల్రెడీ వాకర్ అవైలబుల్ ఉంది. అతను రెండు వేల ఇరవై ఒకటిలో మన గౌరవం దగ్గర ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి అతను కొద్దిగా ఇబ్బందిగా ఉండి బ్రెయిన్కి సంబంధించి సర్జరీ కూడా జరిగింది. ఆ విధంగా జరగడం వల్ల అతను ఒకసారి చూపించండి సార్, అతను కొద్దిగా బెడ్ కోరుకునేది కూడా ఇటువంటి జీవనోపాధి లేనటువంటి అభాగ్యమైన కుటుంబాలని మనం ఎల్లప్పుడూ కూడా ఆదుకుంటే మనకి దేవుడు ఉండాలో లేదో కానీ మనుషులు తెలియదు, కానీ మనకి ఆత్మ సంతృప్తి అనేది ఉంటుంది. తద్వారా కూడా అందరికీ కూడా సమాజ సేవ చేసినట్టు ఉంటుంది. ఇంకెవరన్నా కానీ ఇటువంటి వ్యక్తులకి, ఇటువంటి కుటుంబాలకి సహాయం చేయాలని కోరుకుంటూ, ఇంకా ఈ కావలి పట్టణంలో అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నాయి. ఈరోజు అతనికి అది ఏంటమ్మది ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ చేపించాలంటే రోజుకు ఆరు వందల రూపాయలు అవుతుంది. గతంలో చేపించున్నారు. కాబట్టి ఎవరన్నా దయదలిస్తే మన స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ డాక్టర్లు కానీ కావలి టౌన్లో వాళ్ళందరూ కూడా అతనికి ఫిజియోథెరపీని ఉచితంగా అందిస్తారని ఆశిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క గాదిరెడ్డి సెక్రటరీ గారు గాదిరెడ్డి హర్నాథ్ గారు, అదేవిధంగా మా జేవీబీ ట్రెజరరు సుబ్రహ్మ శర్మ గారికి, అలానే మా ఉపాధ్యక్షులు గాదిరెడ్డి మురళీకృష్ణ, స్వచ్ఛంద సంస్థ అయినటువంటి జాగో స్వచ్ఛంద అధ్యక్షులు జమీర్ సార్ గారికి, సురేంద్ర గారికి, అలాగనే కత్తి శ్రీనివాసులు ఎంఈఓ గారు కత్తి శ్రీనివాసులు గారికి, అలాగనే మా అమీర్ శెట్టి హజరత్ గారికి, అందరికీ కూడా పేరు పేరున మాల్కొండ లోక్సత్తా మాల్కొండారెడ్డి, అదేవిధంగా మా గుణకల శివయ్య, ఎక్కడ ఉన్నారు మాల్కొండారెడ్డి సార్, వీళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను T V.S చారిటబుల్ ట్రస్ట్ తరఫున.
మాలకొండారెడ్డికి.
ఇంకెవరైనా సహాయం చేసుకుంటే అటువంటి కుటుంబాలు సహాయం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ నమస్తే.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.